ఓం శ్రీ శ్యామలాదేవి అయి నమో నమః. అందరికీ నమస్కారం అండి. గుప్త నవరాత్రులుగా చెప్పబడే శ్యామలా నవరాత్రులు మనకి ముప్పైవ తారీఖు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. మరి ఈ అమ్మవారిని ఎలా పూజించాలి, ఏ ఏ నైవేద్యాలు ఇవ్వాలి, అమ్మవారిని ఏం కోరుకోవాలి, అసలు ఎలాంటి సమస్యలు ఉన్నవారు అమ్మవారిని పూజించాలో ఒక్కసారి తెలుసుకుందామా? మరి అసలు అమ్మవారిని పూజించాలంటే ఏవైనా సమస్యలే ఉండాలా చెప్పండి? అమ్మ అని పిలిస్తే ఆర్తిగా పలకదు. మరి అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు. అందుకనే అందరూ భక్తిగా శ్రద్ధగా అమ్మవారిని పూజించండి. గుప్త నవరాత్రులు అంటున్నారు కాబట్టి వాయినాలు తాంబూలాలు లాంటి హడావిడులు ఏమీ పెట్టుకోకుండా చక్కగా అమ్మవారికి దేవుడి గదిలోనే ఒక మూలగా ఆసనాన్ని సిద్ధం చేసి చిన్నగా ఉన్న ఫోటోనైనా పర్వాలేదు, రాజశ్యామలాదేవి ఫోటో ఆకుపచ్చని రూపంలో చూడ చక్కగా ఉంటుంది. అమ్మవారి ఫోటోని చక్కగా ఆసీనులుగా ఆసీనం చేసి అమ్మవారిని భక్తిగా షోడశోపచార పూజలతో ఆహ్వానించి కూర్చోబెట్టండి. అలాగే అమ్మకి ఆకుపచ్చని రంగంటే ఇష్టం కాబట్టి అమ్మవారికి ఏమైనా పళ్ళు అంటే జామకాయ నైవేద్యం కానీ, కాశీరేగు పళ్ళు ఎక్కువగా ఆకుపచ్చ రంగులో ఉంటాయి కాబట్టి అలాంటివి కానీ, లేదనంటే కనుక ఆకుపచ్చని కొద్దిగా ఫుడ్ కలర్ వేసినటువంటి ప్రసాదం కేసరి హల్వా లాంటిది కానీ ఇలాంటివి ఏవైనా అమ్మవారికి నివేదన చేయవచ్చు. అలాగే మీ ఓపికని బట్టి మీ ఇష్టాన్ని బట్టి అమ్మవారికి ఆకుపచ్చని చీరని గాజుల్ని కూడా ఆఖరి రోజు చివరి రోజు తాంబూలంతో సిద్ధం చేయండి. అలాగే మీరు ప్రతిరోజు శుభకరంగా ఉండేటట్టుగా ఎక్కువగా ఆకుపచ్చని వస్త్రాలను ధరించడానికి ప్రయత్నం చేయండి. అమ్మ చేతిలో చెరుకుగడ ఉంటుంది, అలాగే చిలకలు ఉంటాయి, అలాగే పాసము చక్రము ఇలాంటి ఆయుధాలన్నీ ఉంటాయి కాబట్టి శంకువు చక్రము పాసము ఇలాంటి ఆయుధాలన్నీ ఉంటాయి కాబట్టి అమ్మని కొలిచినట్టయితే గనక అందరి దేవీ దేవతల్ని కూడా కొలిచినంతటి భాగ్యాన్ని మనం పొందవచ్చు. ఇక ఎవరు ఎలాంటి సమస్యలు అయినా కూడా మనకి తీర్చలేనంతటి సమస్యతో మనం బాధపడుతున్నాము, ఈ సమస్యని మేము ఎవ్వరితో చెప్పుకోలేకపోతున్నాము, మాకు తీరని సమస్య ఇది ఉంది అని అనుకున్నవారు తప్పకుండా శ్యామలా నవరాత్రుల్లో అమ్మవారిని పూజించండి. ఒక్కసారైనా అమ్మవారిని షోడశోపచార పూజలతో ప్రసన్నం చేసుకోండి. అలాగే షోడశ నామాల్ని చదవండి. అమ్మవారి అన్ని మంత్రాలు మేము చదవలేము, అష్టోత్తరాన్ని మేము చేయలేము అనుకున్న వాళ్ళు అతి చిన్నదైన నాలుగు వాక్యాల శ్లోకాన్ని చక్కగా చదవండి. మాణిక్యవీణ ముఫలాలయంతి మదాలస మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. ఈ నాలుగు ప వరుస పంక్తులు ఉన్నటువంటి ఈ పద్యాన్ని అమ్మవారి ముందు ఈ శ్లోకాన్ని భక్తిగా ఉచ్చరించండి. అమ్మవారిని భక్తిగా పూజించండి. తప్పకుండా మీరు తీరలేదు అని అనుకునేటటువంటి కోరిక తప్పకుండా తీరుతుంది. అలాగే నా ఛానల్లో ఉన్న షోడశనామాలు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన శ్లోకం, అష్టోత్తరాన్ని ఉపయోగించుకొని అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానించండి. మీ తీరని కోరికను తప్పకుండా తీర్చుకోండి. అమ్మవారికి చెయ్యొచ్చా ఈ పూజ మేము లేదా అనేటటువంటి శంకలు ఏవి పెట్టుకోకుండా ప్రశాంతంగా దుర్గా నవరాత్రులు ఎలా అయితే చేస్తామో అలాగే సూర్యోదయానికంటే ముందు, అలాగే సూర్యాస్తమయం అవుతుండగా సాయంత్రం కూడా రెండు పూట్ల దీపం పెట్టి భక్తిగా శ్రద్ధగా అమ్మవారిని పూజించండి. మీ కామితార్థాలను తప్పనిసరిగా తీర్చుకోండి. ఓం శ్రీ శ్యామలాదేవి అయి నమో నమః.